ఫ్రెండ్స్, నేను మీ Venkat. Welcome to our channel. Friends, ముందుగా అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఏంటంటే మీరు thumbnail చూసినట్టు గాజా కాల్పుల విరమణ ఒప్పందంలో భాగంగా మరో ముగ్గురు ఖైదీలను అయితే విడుదల చేశారు హమాస్. అందుకు సంబంధించిన డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. అట్లాగే మీరు కనుక నా ఛానల్ కొత్తగా చూస్తున్నా, ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా దయచేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటూ ఇక వీడియోలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, మామూలుగా గత నెలలో గత నెలలో ఇజ్రాయెల్ మరియు ఈజిప్ట్ ఇజ్రాయెల్ హమాస్ల మధ్య కాల్పుల విరమణలో ఒప్పందంలో భాగంగా ఒక ఒప్పందాన్ని అయితే కుదుర్చుకున్నారు. అందులో అందులో భాగంగా హమాస్ వచ్చేసి ఈరోజు దీనికంటే ముందు trump ఒక హెచ్చరిక అయితే జారీ చేశారు. అదేంటంటే శనివారం, ఈ వారం ఎండింగ్ లోపల, అంటే శనివారం లోపు కనుక విడుదల చేయకపోతే, బందీలందరినీ విడుదల చేయకపోతే చాలా సీరియస్గా ఉంటుంది పరిణామాలు అని చెప్పేసి ఒక వార్నింగ్ అయితే జారీ చేశాడు. దీనికి సంబంధించి వాళ్ళు ఒక వీడియోని కూడా రిలీజ్, వాళ్ళు ఒక ఒక ఒప్పందాన్ని కూడా చెప్పేశారు. అందరినీ ఒకేసారి విడుదల చేయడం అంటూ కుదరదు, పలు దఫాలుగా మేము విడుదల చేస్తాము, అందరినీ ఒకేసారి విడుదల చేయడానికి అవ్వదు, ఎందుకంటే మాకు మా ఒప్పందంలో భాగంగా మేము ఒప్పందాన్ని ఉల్లంఘించలేమని తెలియజేశారు. అందులో భాగంగా ఈరోజు వచ్చేసి ముగ్గురిని అయితే విడుదల చేశారు. వాళ్ళు వచ్చేసి సాగుయ్ డెకెల్చన్ థర్టీ సిక్స్ అంటే ముప్పై ఆరు ఏళ్ళ వయసు, అలెగ్జాండర్ ఇరవై తొమ్మిది సంవత్సరాలు, ఎయిరా హార్న్ నలభై ఆరు సంవత్సరాలు అని ఈ ముగ్గురు బందీలను అయితే ఈరోజు ఈరోజు విడుదల చేశారు. మామూలుగా ఈ ఒప్పందాల్లో భాగంగా హమాస్ తమ చెరలో ఉన్నటువంటి తొంభై నాలుగు మంది బందీల్లో ఇప్పటికీ ముప్పై మూడు మంది బందీలను అయితే విడుదల చేశారు. ఆల్మోస్ట్ ఇంకొక అరవై మంది బందీలు అయితే వాళ్ళ చెరలో ఉన్నారని చెప్పుకోవచ్చు. దీనికి ప్రతిగా ఇజ్రాయెల్ మూడు వందల అరవై తొమ్మిది మంది పాలస్తీన్లను విడుదల చేశారు. ప్లస్ అట్లాగే ఇంకోటి ఏంటంటే వీళ్ళు తొంభై నాలుగు మందిలో కూడా ముప్పై మూడు మందిని ఇప్పటికి విడుదల, ఈ రోజుతో వీళ్ళ ముగ్గురితో కలిపితే ముప్పై మూడు మంది. ఈ ముప్పై మూడు మంది పోను ఇంకా ఒక అరవై మంది అయితే వాళ్ళ బందీల్లో ఉన్నారు. వాళ్ళని కూడా పలు దఫాలుగా one by one one by one విడుదల చేస్తాము, అందరినీ ఒకేసారి విడుదల చేయడానికి అవ్వదు అని చెప్పేసి హమాస్ ఒక సమాచారం ద్వారా పేర్కొనడం జరిగిందని చెప్పేసి తెలియజేస్తున్నారు. అట్లాగే ఈ ఒప్పందంలో ఇప్పటి వరకు పలు దఫాలుగా ఇరవై ఒక్క మందిని ఎవరు పాలస్తీన్లు జైళ్ళ నుంచి విముక్తి కల్పించడం జరిగింది. అంటే ఈ ఒప్పందంలో ఇప్పటి వరకు పలు దఫాలుగా ఒక ఏడు వందల ముప్పై మంది పాలస్తీనా ఖైదీలకు టెల్ అవీవ్ విముక్తి కలిగించిందని చెప్పుకోవచ్చు. ఇక వీళ్ళ ఒప్పందాలు ఏది ఏమైనప్పటికీ విడుదల చేయాల్సిన వాళ్ళు ఇంకా ఒక తొంభై నాలుగు మందిలో ముప్పై మూడు మంది పోతే అరవై మంది చిల్లర ఇంకా విడుదల చేయాలి. వాళ్ళకు సంబంధించి ఇంకా సమాచారం అయితే తెలియాల్సి ఉంది. ఇది ఫ్రెండ్స్, మొత్తానికైతే శనివారం trump వచ్చేసి డెడ్ లైన్ పెట్టారు. ఆ డెడ్ లైన్కు వాళ్ళు స్పందిస్తూ బేఖాతరు చేయకుండా, వాళ్ళు పూర్తిగా లేదు అనకుండా ముగ్గురు ఖైదీలను అయితే ముగ్గురు బందీలను అయితే విడుదల చేశారు. మిగతా వాళ్ళని కూడా పలు దఫాలుగా చేస్తామన్నారు. ఇక దీనికి సంబంధించి ఏం జరుగుతుందో తెలుసుకో తెలియాలి తెలియాల్సి ఉంది. ఇక ఆ మ్యాటర్ తెలిస్తే మళ్ళీ ఇంకో వీడియోతో మేము ముందుకు వస్తాను. ఇంతసేపు.